హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు నైట్ వరకు ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వన్ సైడ్ వంట చేస్తూ వన్ సైడ్ బాల్కనీలోకి వచ్చి అలా వీడియో తీస్తూ ఉన్నాను. మార్నింగ్ మార్నింగే లేస్తాను కాబట్టి వంట ఆల్మోస్ట్ అవ్వనొస్తోంది. ఈరోజు నేను అన్నము, పప్పు, అలాగే ఆలూ ఫ్రై చేశానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ చేస్తున్నాను. పిండి కలిపి పెట్టున్నాను, ఇంకా అదే పిండి ఉంది. ఈరోజు మళ్ళీ దోశకు కూడా వేసి పెట్టాలి. ఇలా స్కూల్స్ ఉన్నప్పుడు దోశకు కానీ ఇడ్లీకి కానీ వేయడానికి ఈజీగా ఉంటుంది కదా. వీక్ డేస్లో కంపల్సరీగా దోశ, ఇడ్లీ బ్యాటర్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. వంట రెడీ చేశాను. బ్రేక్ఫాస్ట్ కూడా చేసిస్తే టెడీ స్కూల్కి వెళ్ళింది. మా వారు ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారు. ఇద్దరు ఇంచుమించు సేమ్ టైమింగే ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైము, మా వారు ఆఫీస్ టైము ఒక టెన్ మినిట్స్ గ్యాప్ అంతే ఉంటుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కాఫీ పెట్టుకుంటున్నాను. నాకు దొరికే టైం ఇప్పుడే అనమాట. ఒక టెన్ మినిట్స్ రిలాక్స్డ్గా కూర్చొని కాఫీ అయితే తాగుతాను. దాని తర్వాత పనులన్నీ కూడా చకచక స్టార్ట్ చేసుకుంటాను. ధనుష్ కూడా ఎర్లీ మార్నింగే లేస్తున్నాడండి మాతో పాటే. ఎందుకంటే స్కూల్ నుంచి కొన్ని మెటీరియల్స్ అలాగే స్టడీకి సంబంధించినవి కొన్ని వీడియోస్ పంపిస్తున్నారు. వాటిని ప్రిపేర్ అవుతూ ఉన్నాడనమాట. సో మార్నింగే లేస్తాడు. ఆల్రెడీ ధనుష్కి మిల్క్ ఇచ్చున్నాను. ఆ బ్రేక్ఫాస్ట్ అయితే వేసి ఇవ్వాలి. ఇప్పుడే నేను తినను, కొంచెం ఆగిన తర్వాత తింటానన్నాడు. అందుకని నేనైతే కాఫీ తాగుతున్నాను. మార్నింగ్ ఆ బ్రేక్ఫాస్ట్కి అలాగే లంచ్కి మధ్యలో మిల్క్ షేక్ ఇస్తున్నానండి ధనుష్కి. డ్రై ఫ్రూట్స్ అవన్నీ నానబెట్టేసి మిల్క్లో, నార్మల్ వాటర్లో అయితే ఫస్ట్ నానబెడతాను. దాని తర్వాత మార్నింగ్ ఒక బనానా అలాగే డ్రై ఫ్రూట్స్ మిల్క్ కలిపి ఇస్తున్నాను. హెల్తీగా ఉంటాడు కదా అనేసి, ప్రోటీన్ రిచ్ ఫుడ్ లాగా కూడా ఉంటుంది. విడివిడిగా మనం ఇచ్చామనుకోండి వాళ్ళకు కూడా బోర్, తినాలన్నా అందులో ఎగటేస్తుంది కదా, ఎక్కువ తినాలనిపించదు. అదే మనం మిల్క్లో గ్రైండ్ చేసి ఇచ్చాము అంటే తాగేస్తారు అనేసి అలా ఇస్తున్నాను. ధనుష్కి నేను ఏమేం ఫుడ్ ఇస్తున్నాను ఏంటి అనేది వీడియో తీసానండి. వీలైతే నేను మండే పోస్ట్ చేస్తాను.
ఇంట్లో పనుల వల్ల అలాగే వినాయకుని దగ్గరికి కూడా ఆ కుదిరిన రోజు వెళ్తున్నాను. మా ఫ్రెండ్స్ ఏంటంటే ఇన్వైట్ చేస్తున్నారనమాట. వాళ్ళవి ఏదో ఒక ప్రోగ్రామ్స్ ఉండడము, అలాగా టైం చూసుకొని ఏదో ఒక టైంలో మా వారు ఇంటికి వచ్చేసరికి ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసేసుకొని మా వారికి అలాగే ధనుష్కి డిన్నర్ అనేది చేసేసి నేను టెడ్డీ అయితే వెళ్తున్నాము టైం చూసుకొని. ధనుష్ దగ్గర ఏనున్నారు అంటే నాకు భయం ఏమి ఉండదు, వెళ్ళేసి వచ్చేయచ్చు అనుకుంటాను. అలా పనులన్నీ చేసుకుంటున్నాను కదా. వెజల్స్ అన్నీ కూడా షింకులో అయితే వేసానండి. నేను కాఫీ తాగిన తర్వాత గుమ్మం ముందు ఊడ్చేసి తడిబట్ట అది పెట్టి ముగ్గు వేసుకున్నాను. నా దగ్గర ముగ్గు ఉందనుకున్నాను కానీ టూ డేస్ అవుతోంది ముగ్గు నిండుకుంది. సరే అని చెప్పి కలర్స్తోనే వేసాను. బ్లాక్ మీద వైట్ వేస్తే ఎంత బాగుంటుందో, అయితే ఇక లేదు కదా అని ఇంకా కలర్సే ఉన్నాయి నా దగ్గర ఎక్కువగా. ముగ్గు బయటికి వెళ్ళలేదు, తెచ్చుకోవాలి వెళ్ళినప్పుడు. కొంచెం కొంచెం క్లీనింగ్ అనేది పెట్టుకుంటానండి. ఒకేసారి అన్ని పనులు చేసుకోవడం అయితే నా వల్ల అవ్వదు, అందులో హెల్పర్ కూడా లేదు కాబట్టి అన్నీ నేనే చేసుకుంటాను. సో ఈ కార్నర్స్ అన్నీ కూడా ఉండిపోయాయి అలాగే. పైగా బాల్కనీలో పెట్టుకుంటాను నేను డిష్ వాషర్ని. ఎంత దుమ్ము వస్తుందో, విపరీతంగా ఉంటుంది దుమ్ము అయితే. వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ క్లీన్ చేయలేదు అంటే చూసారు కదా అంత దుమ్ము పేరుకపోతుంది. వెహికల్స్ వెళ్తూ వస్తూ ఉంటాయి కాబట్టి దుమ్ము ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ డిష్ వాషర్ లోపల కూడా కొంచెం సోడా అలాగే వెనిగర్ వేసి క్లీన్ చేసుకోవాలి. కొంచెం అలా ఓపెన్ చేసి ఉంచాను. క్లీన్ చేసేసి ఇలా వేసి పెట్టుకున్నాను అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. వన్స్ క్లీన్ చేసిన తర్వాత వన్ టూ అవర్స్ ఓపెన్ చేసి ఉంచాలి డిష్ వాషర్ని, లేకపోతే స్మెల్ వస్తుంది కదా. అందుకని పైన వరకు అయితే క్లీన్ చేశాను. ఇక కెమెరా పక్కన పెట్టేసి లోపలంతా కూడా క్లీన్ చేశానండి డిష్ వాషర్ని. ఆరిపోయేలోపు నేను ఇల్లు చేసి తడిబట్ట వేసేసి మా బెడ్రూమ్స్ అన్నీ కూడా సర్దుకుంటూ వచ్చాను. టెడ్డీకి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, సో ఆఫ్టర్నూన్కి అయితే ఇంటికి వచ్చేస్తుంది. సరే లంచ్ తినేద్దాము అనేసి పప్పులోకి వడియాలైతే వేయిస్తూ ఉన్నానండి. టెడ్డీ ఫ్రెష్ అవ్వడానికైతే వెళ్ళింది, ఈలోపు వడియాలు వేయిస్తూ ఉన్నాను. ఈరోజు పిల్లలకి నచ్చిన కర్రీసే. ధనుష్కి చికెన్ చేయాలి నైట్కి అయితే, తెప్పించున్నాను. అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టున్నాను. ఈవినింగ్ ధనుష్కి చికెన్ అయితే వండాలి. మా ఇంట్లో నాన్ వెజ్ వారాలు చూసుకొనే వండాలి. కొన్ని కొన్ని డేస్ మనం తినం కదా, అందుకని.
కుదిరిన డేస్ అయితే కంపల్సరీగా నాన్ వెజే చేస్తూ ఉన్నాను ధనుష్ కోసము. మటనే పెడుతున్నాను. లాస్ట్ సండే మాత్రం చికెన్ తెప్పించాము. ఇప్పుడు లంచ్లోకి మాత్రం పప్పు అలాగే ఆవకాయ పచ్చడి అండి. ఈ పచ్చడి నేనే పెట్టాను, ఎంత బాగా కుదిరిందో అసలు. లాస్ట్ మేలో చాలా ఫ్రెష్గా ఇప్పుడు పెట్టిన పచ్చడిలాగా ఉంది. అందుకే ఆవకాయ పప్పు కలుపుకొని వడియాలు వేసుకొని తింటూ ఉన్నాము. నాకు ఫ్రైస్ పెద్దగా నచ్చవు, ఆ పిల్లలకైతే ఇచ్చాను, ఆలు ఫ్రై చేస్తున్నాను కదా. ఈ నల్లపూసలు అడుగున్నారండి, నేను వినాయక చవితి వ్లాగ్లో వేసుకున్నాను మార్నింగ్ పూజకి హోమంకి వెళ్ళేటప్పుడు. మన ఫ్రెండ్స్ కొంతమంది కామెంట్లో పెట్టున్నారు కదా ఒకసారి డీటెయిల్డ్గా చూయించమని, అందుకే చూయిద్దాము అనుకొని ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తున్నాను ఈ క్లిప్ని. ఈ బీడ్స్ నేను సపరేట్గా తీసుకున్నానండి. ఒక ఎయిట్ లైన్స్ అలా వచ్చాయి. అందులో ఒక లైన్ తీసేసి నేను విడిగా ఒక బ్లాక్ బీడ్ని అయితే చేస్తున్నాను, హ్యాండ్ మేడ్ నేనే చేస్తున్నాను అనమాట. అది కాకుండా ఇవి సెవెన్ లైన్స్ వచ్చినాయి కదా బీడ్స్, చాలా కాస్ట్లీ పడ్డాయి నాకు ఈ బీడ్స్ అయితే. దానికి ఈ డాలర్ వేరే గ్రీన్ కలర్ పూసలకు వచ్చిన డాలర్ అనమాట. నేను దీనికైతే వేసుకున్నాను, చూసారు కదా. దానికే కాదు ఈ డాలర్ దేనికైనా సూట్ అవుతుంది. ఈ బీడ్స్కి వచ్చిన డాలర్ కాదనమాట ఇదైతే, మీకు చూపిస్తాను విడిగా. చూసారు కదా ఇలా వచ్చింది. ఇప్పుడు ఈ ఇయర్ రింగ్స్, ఇయర్ టాప్స్ ఉన్నాయి కదా, ఈ స్టడ్స్ కూడా వేరే బీడ్స్కి వచ్చినవి అనమాట. అలా నేను పేరప్ చేశాను ఆ శారీ మీదకి. రియల్గా కూడా ఆ రోజు కూడా చాలామంది అన్నారు చాలా బాగున్నాయి బీడ్స్ అనేసి. అంతే కదా, మనం అలా మిస్ మ్యాచ్ చేయొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి బ్లాక్ బీడ్స్ మనం ఎలా వేసుకున్నా కూడా. అంటే I mean short అయినా లాంగ్ అయినా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. టెడ్డీ భజన సాంగ్స్ నేర్చుకోవడానికి వెళ్తుంది. తనకి ఫ్రైడే రోజు పార్టిసిపేట్ చేస్తుంది అనమాట. అందుకే వెళ్తే టెడ్డీ ఉండి, మమ్మీ కారు స్పోర్ట్స్ కారు ధనుష్కి చాలా ఇష్టం, కొంచెం వీడియో తీసుకొని చూయించు అనేసి అంటుంటే కొంచెం వీడియో తీశాను. అదేంటో కదా అంత పెద్ద కాస్ట్లీ కారు, బట్ టూ సీట్సే ఉన్నాయి లోపల. అదే కొంచెం నవ్వుకున్నాను, బట్ వాటి గురించి పెద్దగా మనకు తెలియదు కదా కార్స్ గురించి. అది కొంచెం వీడియో తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత నేను నాన్ వెజ్ కూడా చేసేసి పక్కన పెట్టేశాను. చేసేసి వచ్చి అప్పుడు హెడ్ బాత్ చేశాను. టెడ్డీని డ్రాప్ చేసి వచ్చాను కదా, ఇక ఈ పనులు చేసుకొని టెడ్డీని మళ్ళీ పిక్ చేసుకోవాలి. తర్వాత ఈరోజు పూజకు కూడా వెళ్తున్నాను. మా వారు వచ్చేసరికి ఇలాంటి పనులన్నీ కూడా ఫినిష్ చేసుకొని వాళ్ళకు డిన్నర్ ప్రిపేర్ చేసి అప్పుడు నేను కిందకి స్టార్ట్ అవుతాను. నేను వెళ్ళేసరికి కొంచెం లేటే అవుతుందిలేండి, టయానికి ఏమీ వెళ్ళట్లేదు. పూజ ప్రోగ్రామ్స్ అవి సగం సగం అయిపోతూ ఉంటాయి. ఇలాంటి పనులు ఉంటాయి కాబట్టి నేను ఆన్ టైంకి అయితే ఇప్పుడు వెళ్ళలేకపోతున్నాను. ఈ ఇయర్ నేను లైట్ తీసుకుంటున్నాను పూజలన్నీ కూడా, అదనమాట. ఇక్కడ గ్రైండర్ వేస్తున్నానండి. దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ అయితే వీక్ డేస్లో కంపల్సరీ ఉండాలి. మార్నింగ్ మనం ఆలోచించుకునే బదులు ఈ పిండ్లు ఉన్నాయంటే మనకి హ్యాపీ అనమాట. ఇడ్లీ వేసేద్దాము అనుకుంటే ఇడ్లీ వేయొచ్చు, దోశ చేసుకోవాలంటే దోశ కూడా వేసేసుకోవచ్చు. అలాగే ధనుష్కి కాన్ఫ్లెక్స్ ఇద్దామని చెప్పి పాలైతే ఒక పక్క పెట్టాను. ఈలోపు గ్రైండర్ కూడా అవుతూ ఉంది కదా, నేను రెడీ అయ్యి వచ్చేసరికి గ్రైండర్ అయితే అయిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ కొన్ని షింకులో వెజల్స్ ఉంటే అవి వాష్ చేసేసి బాల్కనీలో పెట్టేసి పిండ్లు అవి తీసి ఆల్మోస్ట్ పనులన్నీ కంప్లీట్ చేసుకొని ధనుష్కి చెప్పి నేను టెడ్డీ వెళ్తున్నాము. మా వారు కూడా వచ్చున్నారనమాట ఆఫీస్ నుంచి. మా వారు వస్తే ఇక ప్రాబ్లం ఏమి ఉండదు, ధనుషుని చూసుకుంటాడు కదా, ఒక హాఫ్ అన్ అవరో వన్ అవరో ఉండి వచ్చేయచ్చు అనుకొని వెళ్తున్నాను. మేమే ఇంచుమించు లాస్ట్లో వెళ్తామన్నమాట, ఎందుకంటే ఇంట్లో పనులు ఉండడం వల్ల. మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల జరుగుతాయండి పూజలు. మార్నింగ్ వచ్చిన వాళ్ళు అలా ముగ్గు వేస్తారు, ఎంత బ్యూటిఫుల్గా వేశారు అసలు. స్టేజీ మీద డ్యాన్స్ వేసేది మా ఫ్రెండేనండి, డ్యాన్స్ పర్ఫామ్ చేస్తుంది ఈరోజు తను. అలా కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అలాగే సాంగ్స్ పాడేవాళ్ళు పాడుతూ ఉన్నారు. కొన్ని ప్రోగ్రామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే హారతి ఇస్తున్నారండి పూజ అన్ని ప్రోగ్రామ్స్ అయిపోయిన తర్వాత లాస్ట్లో.
जय देव जय देव लंबोदर पीतांबर परिवर वंदना सरळ सोंड वक्रतुंड त्रिनयना दास रामा जय देव जय।
అలా పూజ జరుగుతూ ఉంది. హారతి కూడా కంప్లీట్ అయిన తర్వాత మేము ప్రసాదం కోసం లైన్లో నిల్చున్నామండి. ఎంత పెద్ద క్యూవో ఆ రోజు లాస్ట్లో మేమే ఉన్నాం. ఇక హాయ్ చెప్పమంటే మా ఫ్రెండ్స్ అన్నమాట, వీళ్ళైతే హాయ్ చెప్తూ ఉన్నారు మీకు.
అలా కొంచెం వీడియో అయితే తీసుకున్నానండి. అస్సలు నాకు గుర్తుండట్లేదు వీడియోస్ తీసుకుందాము అనేసి, గుర్తొచ్చినప్పుడు అలా కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీసున్నాను. ప్రసాదం అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు, తీసుకొని ఇంటికి వెళ్దాము అనేసి ఉన్నాము. అందరు వచ్చారా లేదా ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. అలా కొంచెం టెడ్డీని అయితే వీడియో తీయమంటే తీస్తూ ఉంది. కొంతమంది ఏమో ఇక్కడ కూర్చొని తిందాము అని, కొంతమంది మేము ఇంటికి వెళ్ళిపోదాం ఇక లేట్ అవుతుంది కదా అనేసి. ఎయిట్ ట్వంటీ అలా అవుతుందండి టైం అయితే. సరే డిన్నర్ టైం అవుతుంది కదా వీళ్ళకి కూడా పెట్టాలి అని చెప్పి ఇక వెళ్ళిపోతున్నాము. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.